సో లాయర్ అవ్వాలంటే ఏం చేయాలి? ముందుగా మనం చూస్తే ఇంటర్మీడియట్ పాస్ అవ్వాలి అండి. మనము ఇంటర్మీడియట్లో మనం ఏ గ్రూప్ తీసుకున్నా పర్వాలేదు. ఎంపీసీ కానీ, బైపీసీ కానీ, సిఈసి కానీ, హెచ్ఈసి కానీ, ఆర్ట్స్ ఏదైనా తీసుకోవచ్చు. సో ఇంటర్ అనేది మన క్వాలిఫికేషన్ అండి. లాయర్ కావడానికి రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి ఇంటర్ తర్వాత అయితే 5 ఇయర్స్ ఎల్ఎల్బి అంటారు. రెండవది డిగ్రీ తర్వాత అయితే 3 ఇయర్స్ ఎల్ఎల్బి అంటారు. మనం ఇంటర్లో ఏ గ్రూప్ తీసుకున్నా ఎల్ఎల్బి చదవడానికి ఎలిజిబుల్ అవుతామండి. అలాగే డిగ్రీలో కూడా ఏ గ్రూప్ తీసుకున్నా కూడా ఎల్ఎల్బి చదవడానికి ఎలిజిబుల్ అవుతాం. క్వాలిఫికేషన్ వచ్చేసి ఇంటర్ కానీ డిగ్రీ కానీ ఉండాలి అండి. ప్రతి సంవత్సరం లాసెట్ లా ఎంట్రన్స్ ఎగ్జామ్ పడుతూనే ఉంటుంది. మనం అప్లై చేసుకొని ఎగ్జామ్లో జస్ట్ క్వాలిఫై అయితే చాలండి, కాలేజెస్లో సీటు వస్తుంది. మరి 3 ఇయర్స్ ఎల్ఎల్బి లేదా 5 ఇయర్స్ ఎల్ఎల్బి కంప్లీట్ చేసుకున్న తర్వాత లా డిగ్రీ మీ చేతిలోకి వచ్చాక AIBE All India Bar Examination అనే ఒక ఎగ్జామ్ ఉంటుందండి. ఆ ఎగ్జామ్లో జస్ట్ క్వాలిఫై అయితే మనం అడ్వకేట్గా కోర్టులో ప్రాక్టీస్ చేసుకోవచ్చు. సో ఇది అండి లాయర్ కావడానికి ప్రాసెస్. మరి వీడియో నచ్చింది అనుకుంటా. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోలు మీ ముందుకి రావడం కోసం నన్ను ప్రోత్సహించడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.